మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామాన్ని బట్టి మీకు అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము ఈ వీడియోస్ ఆదికాండం నుంచి సృష్టి మొదలుకొని మనం అలా వస్తూ ఉన్నాం. ఒక్కొక్క సబ్జెక్ట్ మనం అలా ముందుకు వస్తూ ఉన్నాం. గత వీడియోలో అబ్రహాం కుమారుడైనటువంటి ఇస్సాకు రిబ్కాల వివాహము ఎలా జరిగిందో, అంత ధనవంతుడైనటువంటి అబ్రహాంకి ఎలా కోడలు కాగలిగిందో తెలుసుకున్నాం. ఈ రోజున దాని తర్వాత అబ్రహాంకి ఇస్సాకుకి ఇద్దరు కుమారులని మనం తెలుసుకున్నాం. ఇస్సాకు వివాహమైన తర్వాత ఎన్ని ఏళ్ళు పెళ్లి చేసుకున్నాడు? నలభై ఏళ్ళు పెళ్లి చేసుకున్నాడు. చాలా కాలము ఇస్సాకు భార్య రిబ్కా పిల్లలు కనలేదట. దాన్ని ఆవిడకి ఏమని ముద్రేశారు? గొడ్రాలు అని ముద్రేసేసారట ఆమెకి. ఈ గొడ్రాలుగా ఎప్పుడైతే ఉందో ఇస్సాకు ఏం చేశాడట? భార్య అని గొడ్రాల గురించి యెహోవాని ప్రార్థన చేశాడట. దేవుడు విన్నాడట. రిబ్కా గర్భవతి అయిందట. గర్భవతి అయిన తర్వాత గర్భంలో ఇద్దరు పిల్లలు పెరుగుతున్నారు. ఒకడితో ఒకడు పెనుగులాడుతున్నాడట. ఈవిడికి తెలుస్తుంది, రిబ్కాకు తెలుస్తుంది, నా గర్భంలో శిశువులు ఒకడితో ఒకడు పెనుగులాడుతూ ఉన్నారు, ఇలాంటి వాళ్ళ వల్ల నేను బ్రతకడం ఎందుకు, నాకు ఇంత బాధ ఎందుకు అని దేవుణ్ణి అడగడానికి వెళ్ళిందట. దేవుడు చెప్పాడట, నీ గర్భంలో ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒకడికంటే ఒకడు బలమైనటువంటి వాడు, పెద్దవాడు చిన్నవాడికి దాసుడవుతాడు అని దేవుడు ముందుగానే రిబ్కాకు చెప్పేశాడు. తర్వాత మొదటివాడు బయటకు వచ్చాడు. బయటకు వచ్చి ఎలా ఉన్నాడట? ఎర్రగా ఉన్నాడట, రోమాలు ఉన్నాయట. అందుకే అతనికి ఏమని పేరు పెట్టారు? ఏశావు అని పేరు పెట్టారు. రెండో వాడికి రెండో వాడు ఏం చేశాడు? వచ్చేటప్పుడు తల్లి చెయ్యి, తన అన్న తాలూకు చెయ్యి పట్టుకుని బయటకు వచ్చాడట. అందుకే అతని పేరు ఏం పేరు పెట్టారు? యాకోబు. యాకోబు అంటే రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే మడివిని పట్టుకునేవాడు, రెండో వాడు మోసగాడు అని మనకు తెలుస్తుంది. ఇంతకీ ఈవేళ మాట్లాడుకున్న మన సబ్జెక్ట్ ఏంటంటే ఏశావు ప్రథమ ఫలం. ఈ ప్రథమ ఫలము దాన్ని జ్యేష్ఠత్వం అని కూడా అంటాం. మన బైబిల్లో కానీ మామూలుగా కానీ జ్యేష్ఠత్వం అంటే చాలా మంచిది, ఇంటికి పెద్దవాడు. జ్యేష్ఠత్వం గురించి మనం ఎక్కువ మాట్లాడతాం. కానీ ఇక్కడ జ్యేష్ఠుడైనటువంటి ఏశావు తన జ్యేష్ఠత్వాన్ని ఎందుకు కోల్పోయాడు? ఇస్సాకుకి మొదటగా పుట్టినటువంటి వాడు, కానీ రెండోవాడు దాసుడు ఎందుకు అయిపోతున్నాడు, ఎందుకు జ్యేష్ఠత్వం కోల్పోయాడు? ఈవేళ మనము ఆ మాటల గురించి మనం తెలుసుకుందాం. వాళ్ళిద్దరూ ఎదిగినప్పుడు ఏశావు పెద్దోడు ఏం చేస్తాడట? వేటాడడంలో, జంతువులు వేటాడడంలో నేర్పరయ్యాడట, అరణ్యవాసిగా బ్రతుకుతూ ఉన్నాడు. రెండవది యాకోబు, వాడు ఏం చేస్తాడంటే సాధువట, గుడారాల్లో ఉంటాడట. తల్లికి వంటలో కానీ ఇంటి పనుల్లో కానీ సహాయం చేస్తూ ఉంటాడట. ఇస్సాకు ఏం చేస్తాడు? ఇస్సాకు కానీ కుటుంబం అంతా కూడా, యాకోబు ఏం చేస్తాడు? యాకోబు కానీ రిబ్కా కానీ ఇస్సాకు కానీ ఏం చేస్తుంటారు? ఏశావు తెచ్చినటువంటి మాంసము వండుకుని తింటూ ఉంటారట. ఎప్పుడైతే ఇంటి పనుల్లో శ్రద్ధగా ఉన్నాడో రిబ్కా ఏం చేసిందట? ఇస్సాకును ప్రేమించింది, యాకోబును ప్రేమించింది. ఇస్సాకు ఎవరిని ప్రేమించాడు? ఏశావును ప్రేమించాడు. కారణం ఏంటంటే మాంసం తెస్తున్నాడు, బాగా వండి పెడుతున్నాడు కాబట్టి ఏశావు అంటే ఇస్సాకు ఇష్టపడిపోయింది. కానీ ఒకనాడు ఏశావు వేటకెళ్ళాడు. వేటకెళ్ళి పగలంతా తిరిగినట్టున్నాడు, ఎక్కడ ఏ జంతువు దొరికినట్లేదు, అలసిపోయి వచ్చాడట. అలసిపోయి వచ్చి ఆ టైంకి ఏం చేస్తున్నాడు? యాకోబు వంట చేస్తున్నాడట. కలగూర వంటట, అన్ని రకాలు కలిసినటువంటి కలగూర వంట వండుతున్నాడట. ఇక్కడ ఏశావు అలసిపోయి వచ్చి, అరే తమ్ముడు నాకు ఏమీ వీడు దొరకలేదు, నేను చాలా అలసిపోయి ఉన్నాను, చాలా ఆకలిగా ఉన్నాను, నువ్వేదేదో ఎర్ర ఎర్రగా వండుతున్నావు కదా, నాకు అది పేరు పెట్టు. దానికి ఇలా ఎర్ర ఎర్రగా ఉన్నది అడుగుతున్నాడు కాబట్టి అతని పేరు ఏం, ఇంకో పేరు పెట్టారట, ఎదోము అని పేరు పెట్టారట. ఇక్కడ వీళ్ళు సరదా సరదాగా పిల్లలు కదా, ఇద్దరు మాట్లాడుకుంటూ యాకోబు అంటున్నాడు, మరి నువ్వు పెద్దోడు కదా, నీకు జ్యేష్ఠత్వం అనే గొప్ప బహుమానం ఉంది కదా, నువ్వు నాకు ఇచ్చేస్తావా అన్నాడట. పిల్లలు ఆటగాళ్ళుగా ఆడు అనుకుంటూ అనుకున్నారేమో. ఇతనేమన్నాడు, అరే బాబు ఎందుకురా, నేను ఆకలితో చచ్చిపోతున్నాను, జ్యేష్ఠత్వం నాకేం చేస్తాను, నాకెందుకు వద్దు, జ్యేష్ఠత్వం తీసేసుకో అన్నాడట. యాకోబు ఏమన్నాడు, ఆ నువ్వు అలా ఉట్టుట్టుగా అనేస్తే కుదరదు, నాకు ప్రమాణం చెయ్యి అంటే ఏం చేశాడు, ఇదిగో నా జ్యేష్ఠత్వాన్ని నీ ఎర్ర ఎర్రగా ఉన్న వంటకి నేను నీకు అమ్మేస్తున్నాను అనేసి యాకోబు వండినటువంటి ఎర్ర ఎర్ర కూర, అదేంటో చిక్కుడుకాయలు వంటకమట. ఆ చిక్కుడుకాయల వంటకాన్ని ఏశావుకి ఇచ్చాడు. అతను తినేశాడు, తాగేశాడు, వెళ్ళిపోయాడు. కానీ ఏం కోల్పోయాడు ఏశావు? జ్యేష్ఠత్వాన్ని కోల్పోయాడు. ఇప్పుడు జ్యేష్ఠుడు ఎవరైపోయారు? యాకోబు జ్యేష్ఠుడు అయిపోయాడు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఇచ్చినటువంటి జ్యేష్ఠత్వాన్ని ఏంటట కక్కుర్తికి, తిండి కక్కుర్తికి వదిలేసుకున్నాడు. కానీ ఈ జ్యేష్ఠత్వం గురించి దేవుడు ఏమని చెప్తున్నాడు? మనుషుల్లోనైనా పశువుల్లోనైనా మొదటి సంతానం నాది. ఇంకా ఏమంటున్నాడు? మొదటి సంతానాన్ని యెహోవాకు ప్రతిష్ఠించాలని దేవుడే సెలవిచ్చాడు. నిర్గమకాండ పదమూడో అధ్యాయము రెండో వచనంలో చూసినట్లయితే. ఈ ఇంకొక మాట ఏం చెప్తుంది? సామెతల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం కూడా, త్రాగుబోతులు తిండిబోతులు దరిద్రులైపోతారు. ఒక్కొక్కసారి తిండి కోసం మనం ఏం చూడండి, ఎవరినైనా అడిగేస్తాము, ఏదైనా చేసేస్తాము. కానీ ఇక్కడ ఏమంటారంటే తాగుబోతులు తిండిబోతులు ఏమైపోతారంటే దరిద్రులు అయిపోతారట. కానీ ఇక్కడ ఇస్సా ఏశావు చేసినటువంటి గొప్ప దుష్టమైన కార్యం ఏంటంటే తనకున్నటువంటి గొప్పదైనటువంటి జ్యేష్ఠత్వాన్ని ఏం చేసుకున్నాడట? వదిలేసుకున్నాడు. దానికి హెబ్రీ పత్రికలో పౌలు గారు ఒక మాట రాస్తున్నారు. హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయం పదహారో వచనంలో చూస్తే, ఒక్క పూట కూట కోసం జ్యేష్ఠత్వాన్ని అమ్మివేసినటువంటి ఏశావు వంటి భ్రష్టుడు మీలో ఎవరైనా ఉన్నారేమో చూసుకోండి. చాలా గట్టిగా మాట్లాడుతున్నాడు. ఒక పూట కూట కోసమట, ఒక పూట కూట కోసం ఏం చేశాడట? జ్యేష్ఠత్వాన్ని అమ్మేసుకున్నటువంటి ఏశావు లాంటి భ్రష్టుడు, ఏమంటున్నాడు? భ్రష్టుడట. వీళ్ళు మీలో ఎవరైనా ఉన్నారేమో అంటే ఏంటంటున్నాడు? తిండి కోసము ఎప్పుడు కూడా కక్కుర్తి పడద్దు, తిండి కోసం మనకు కావాల్సిన దాన్ని వదిలేసుకోవద్దు, మరి ముఖ్యంగా మన జ్యేష్ఠత్వాన్ని అసలే వదిలేసుకోవద్దు. ఎందుకంటే నిర్గమకాండంలో చెప్తున్నాడు, అక్కడ ఐగుప్తులో ఆ ప్రజలందరూ తిరుగుబాటు చేసినప్పుడు, ఫరో తిరుగుబాటు చేసినప్పుడు ఆఖరి అస్త్రంగా మోషే ఏం చేశాడట? ఆ ఆ దేశంలో ఉన్నటువంటి ప్రథమ సంతానం అంతటినీ చనిపోయేటట్లుగా చేశాడు. కానీ ఇశ్రాయేలుకు మాత్రము ఒక ఒక పశువును, పస్కా పశువును వధించి ఆ రక్తాన్ని గుమ్మాలకు రాసుకోండి, ఆ గుమ్మాలకున్న రక్తాన్ని చూసి దేవుడు దేవుడు కాదు ఏంటది, మరణదూత దాటి వెళ్ళిపోతుంది. ఆ మరణదూత కూడా ఎవరు పంపించింది? దేవుడు పంపించింది. అప్పుడు వాళ్ళందరూ చనిపోయిన తర్వాత ఏడుస్తూ ఉంటే అప్పుడు మళ్ళీ మోషే వాళ్ళందరితో చెప్పాడు, దేవుడు మిమ్మల్ని అందరినీ ప్రథమ వాళ్ళందరినీ బ్రతికించాడు, మరి ముఖ్యంగా ప్రథమ సంతానాన్ని రక్షించాడు. కాబట్టి మీ జంతువుల్లోనేమి పశువుల్లోనేమి మీ మనుషుల్లోనేమి ప్రథమ సంతానం నాది. ఎవరిదట? యెహోవాది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ జ్యేష్ఠత్వం నమ్మేసుకున్నట్లు అలాంటి భ్రష్టుడు ఎవడైనా ఉన్నాడేమో మీలో జాగ్రత్తగా చూసుకోండి అని పౌలు గారు అంటారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు అబ్రహాం నుంచి ఎక్కడి నుంచి ఆదాం నుంచి మొదలుకొని వచ్చి యేసు ప్రభు వరకు వచ్చినటువంటి వంశంలో జ్యేష్ఠుడైనటువంటి ఏశావు లేడు, తప్పిపోయాడు. ఆ జ్యేష్ఠత్వం ఎవరికి వచ్చేసింది? ఇస్సాకు ఎవరికి వచ్చేసింది? యాకోబుకి వచ్చేసింది. యాకోబు నుంచి పన్నెండు మంది సంతానం వచ్చారు. వారందరూ ఇశ్రాయేలు పన్నెండు గోత్రాల కింద అయిపోయారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనలో ఎవరికైనా అలాంటి తిండి ఉన్నదేమో దాన్ని కట్టిపెట్టుకొని దేవుడిచ్చిన జ్యేష్ఠత్వాన్ని కానీ దేవుడిచ్చినటువంటి గొప్ప బహుమానాన్ని కానీ వదులుకోవద్దు. ఎప్పుడైతే అలా మనం ఉండగలుగుతామో నిశ్చయంగా నిన్ను నీ జ్యేష్ఠత్వం దీవించి అనేకులకు ప్రథమ సంతానంగా ఉండడానికి, అనేకులు నీలోంచి బయలుదేరడానికి దేవుడు కృప చూపిస్తాడు. కాబట్టి జ్యేష్ఠత్వాన్ని వదులుకోవద్దు, దేవుని ఆశీర్వాదం కోల్పోవద్దు. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరికైనా పంపించాలనుకుంటే షేర్ చేయండి. ప్రతిదినం ఈ వాక్యం కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. కృపామయుడా, కనికరం కలిగినటువంటి మా దేవ, మీ పరిశుద్ధ నామానికి వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. ఇదిగో తండ్రి, ఈ దినం తండ్రి జ్యేష్ఠుడైనటువంటి ఏశావు తన జ్యేష్ఠత్వాన్ని ఎందుకు కోల్పోయాడో, యేసు ప్రభు వంశావళిలో ఎందుకు చేరలేకపోయాడో ఈ దినాన్ని తండ్రి మేము నేర్చుకున్నాం ప్రభువా. ఒక పూట తిండి కోసము తన జ్యేష్ఠత్వాన్ని అమ్మేసుకున్నటువంటి ఏశావు లాంటి భ్రష్టుడు ఎవరైనా ఉన్నారేమో మీలో మీరు చూసుకోండి అని పౌలు గారు చెప్పినట్లుగా, ఇదిగో తండ్రి తన జ్యేష్ఠత్వాన్ని తన తన తమ్ముడైనటువంటి యాకోబుకు తిండి కోసం అమ్మివేసుకున్నాడు. ప్రభు, మేము అలాంటి వారిని కాకుండా ఆ జ్యేష్ఠత్వంతో ఉండి అనేకులకు మేలుకరంగా ఉండడానికి కృప చూపించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.